ఇంట్లో ఇటువంటి మట్టి మూకుడు అయితే ఉందండి. నోములు వ్రతాలు చేసినప్పుడు అఖండ దీపం పెడుతూ ఉంటారు కదా. ఇంకా ఇక్కడ నేను పాత ప్రమిదలను కూడా తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ దివాళీకి యూజ్ చేసినవండి. మనం మళ్ళీ కొత్తవి తీసుకుంటాం కాబట్టి వీటిని ఇలా రీయూజ్ చేద్దాం అనుకున్నాను. మనం తీసుకున్నటువంటి మట్టి మూకుడిని ఇలా బ్యాక్ రివర్స్ చేసి పెట్టుకొని వీటి చుట్టూ ఇలా ప్రమిదలను పెట్టేసుకుంటున్నానండి. అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీటి మొత్తాన్ని కూడా అంటించడానికి ఫెవిక్రిల్ మౌల్డెడ్ క్లేని యూజ్ చేస్తున్నాను. ఇది ప్యాకెట్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్లో దొరుకుతుంది. ఇందులో టూ ప్యాకెట్స్ ఉంటాయండి. వీటి రెండింటిని కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చపాతీ పిండి కలిపినట్టుగా ఇలా మిక్స్ చేసేసుకుంటే మనకి క్లేలా వస్తుందండి. ఈ క్లేని ఈ రెండింటిని కూడా అటాచ్ చేయడానికి యూజ్ చేస్తున్నాను. మనకి మిడిల్లో గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్ దగ్గర కూడా ఇలా ఫిల్ చేసేస్తున్నాను క్లేతో. మొత్తం కూడా ఫిల్ చేసేసిన తర్వాత కాసేపు సెట్ అవ్వనివ్వాలి. అంటే బాగా ఆరిన తర్వాతే తీయాలండి. నేను ఒక ఫోర్ అవర్స్ ఆగిన తర్వాత తీస్తే ఇలా వచ్చిందండి. నేను ఇక్కడ కలర్ వేస్తే ఇంకా బాగుంటుందని గోల్డ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు మల్టీ కలర్ అయినా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ మిడిల్లో మెస్సీగా ఉంది కదండి, ఈ గ్యాప్ని కూడా కనిపించకుండా చేయడానికి నేను ఇక్కడ బీడ్స్తో కవర్ చేస్తున్నాను. మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న వాటితోనే ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. దగ్గర ఉన్నటువంటి బీడ్స్ ఇంకా పర్ల్స్తో ఇలా డెకరేట్ చేసుకొని రెడ్ కలర్తో హైలైట్ చేశాను. ఇంకా ఇక్కడ మిర్రర్ కూడా యాడ్ చేసుకున్నానండి. మంచి షైనింగ్ అయితే ఉంది. చూడండి, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఇది మనం ఉల్లిపాట్లా కూడా యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను లీవ్స్ ఇంకా ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేసుకున్నాను. మిడిల్లో ఇలా వాటర్ పోసుకొని ఫ్రెష్ ఫ్లవర్స్ని యాడ్ చేసుకున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పాత ప్రమిదలు అందరి ఇంట్లోనూ ఉంటాయి కాబట్టి ఎప్పుడూలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ఐడియా మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.